ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము బెన్యామీన దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజుకులలో ఒకడై కిల్కియా కుమారుడైన ఇర్మియా వాక్యములు ఆమోను కుమారుడైన యషియా యూధాకు ఉండగా అతని ఏలుబడి పదమూడవ సంవత్సరమున యహోవవాకు ఇర్మియాకు ప్రత్యక్షమాయను మరియు యషియా కుమారుడగు యహోయాకీము యూధాకు ఉండగా యషియా కుమారుడగు సిద్కియా యోధాకు రాజయ్య ఉండగాను అతను ఏలుబడి పదునకొండవ సంవత్సరాంతము వరకును అనగా ఆ సంవత్సరమున ఐదవ నెలలో ఎరుషలేము చెరదీసుకొని పోబడు వరకును ఆ వాక్కు ప్రత్యక్షముగుచుండెను యహోవ వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను గర్భంలో నేను నిన్ను రూపెంపక మునిపే నిన్నెరిగితని నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితని జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితని అందుకు అయ్యో ప్రవ్వగు యహోవా చిత్తగించుము నేను బాలుడనే మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేనగా యహోవా నాకు ఇలాగూ సెలవిచ్చను నేను బాలుడను అనవద్దు నేను నిన్ను పంపువారందరి వద్దకు నీవు పోవలేను నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నయూ చెప్పవలేను వారికి భయపడకము నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉన్నాను ఇదే యహోవవాకు అప్పుడు యహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగూ సెలవిచ్చను ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను విరుగగొట్టుటకును విరుగొట్టుకును చేయుటకును పడద్రోయుటుకను కట్టుకను నాటుకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నేను నియమించి ఉన్నాను మరియు యహోవ వాక్కు నాకు ప్రత్యక్షమై ఇర్మియా నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చును అందుకు బాదం చెట్టు చూ కనబడుచున్నదని అనగా యహోవ నీవు బాగుగా కనిపెట్టితివి నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆధురపడుచున్నానెను రెండవమారు యహోవాకు నాకు ప్రత్యక్షమై నీకేమి కనబడుచున్నదని సెలవీయగా నేను మసలుచున్న బాణ నాకు కనబడుచున్నదని దాని ముఖము ఉత్తర దిక్కునకు తిరిగి తిరిగి ఉన్నదంటిని అందుకు యహోవ ఎలాగూ సెలవిచ్చును ఉత్తర దిక్కు నుండి కీడు బయలుదేరి ఈ దేశ నివాసులందరి మీదకి వచ్చును ఇదిగో నేను ఉత్తర దిక్కులో రాజ్యముల సర్వ వంశస్థులను పిలిచెదును వారు వచ్చి ప్రతివాడును ఎరుషలేము గుమ్మములోనూ ఎరుషలేము చుట్టూనున్న ప్రాకారములన్నిటికీ ఎదురుగాను యోధా పట్టణములన్నిటికీ ఎదురుగాను తమ సింహాసనములను స్థాపించురు అప్పుడు ఎరుసలేము వారు నన్ను విడిచి అన్య దేవతలకు ధూపం వేసి తమ చేతులు రూపించిన వాటికి నమస్కరించుటయెను తమ చెడు తన బట్టి నేను వాటిని గూర్చిన నా తీర్పులు ప్రకటించును కాబట్టి నీవు నడుము పట్టుకొని నిలువబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయము భయపడకము లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును యూదారాజుల యొద్దుకును గాని ప్రధానుల యొక్కకు గాని యాజకుల యొద్దుకు గాని దేశ నివాసుల యొద్దుకు గాని ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి నీ నీవుండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను వారు నీతో యుద్ధము గాని నిన్ను విడిపించుటకు నేను నీకు ఉన్నందున వారు నీపైన విజయం పొందజాలరు ఇదే యహోవ వాక్కు ఆమెన్